This is Sridhar Katari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని సిద్దిపేట జిల్లాలో ఉన్నాము. సిద్దిపేటలో ఈరోజు సివికే ఫ్యాషన్స్ని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గారు వచ్చి వైభవంగా స్టార్ట్ చేశారు. వాళ్ళ కుటుంబ సభ్యులు, మొత్తం బంధుమిత్రులు, స్నేహితులు అందరూ వచ్చారు. వాళ్ళకి ఎట్లా thanks చెప్తారు అనేది మన ఈ ఫ్యాషన్ అధినేత రమేష్ గారు ఆయన మాటల్లో ఇందాం.
నమస్కారం, నా పేరు కుమ్మరికుంట రమేష్. ఈరోజు ఇంత బృహత్తర కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంతటి చక్కటి కార్యక్రమానికి తన చేతుల మీదుగా మేము ఏ విధంగానైతే ప్రారంభోత్సవం జరగాలని చెప్పి కోరుకుంటున్నామో కోరుకుంటున్నామో అదేవిధంగా శ్రీమాన్ తన్నీరు హరీష్ రావు గారు ఆర్థిక శాఖ మంత్రులు రావడం మాకెంతో సంతోషాన్ని ఇచ్చింది. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి ఆశీస్సులు మెండుగా ఉండాలి. ఈ సివికే ఫ్యాషన్స్ అనేది మీ అందరి ఆదరాభిమానులతో గత యాభై సంవత్సరాలుగా సివికే టైలర్గా, సివికే మెన్స్ క్లబ్గా, నేడు సివికే ఫ్యాషన్స్గా వృద్ధి చెందడంలో మీ అందరి పాత్ర ఎంతో ఎంతో ఉంది. అదే అదేవిధంగా సివికే ఫ్యాషన్స్ కూడా మీ అందరి ఆదరాభిమానాలలో ఇదే విధంగా ఉండాలని మరో మరొకసారి కోరుకుంటూ వచ్చిన ప్రతి వారికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
అలా చెప్పండి, మీరు ఆ రోజు కేసీఆర్ కొలతలు తీసుకున్నారు, ఈ రోజు హరీష్ రావు కొలతలు తీసుకున్నారు, ఎట్లా అనిపిస్తుంది? హరీష్ రావు గొప్పతనం ఏంటి?
చాలా బాగా అనిపించింది.
హరీష్ రావు గొప్ప
హరీష్ రావు ఉన్న గొప్పతనంలో మాకు కేసీఆర్ ఫస్ట్ గొప్పతనం. ఇప్పుడు హరీష్ రావు గారు కూడా ప్రతి దాని వస్తుంటాడు, మంచితనం ఉంది ఆయన లోపల, మంచి ఓర్పు ఓర్పు ఉన్నది. ఆయన మాకు ఇప్పుడు ఆయన అడుగు పెట్టడం మా షాపు కూడా డెవలప్ అయిపోతుంది.